హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు అయితే నేను సికింద్రాబాద్లో ఉన్నటువంటి సఖీలో అయితే ఉన్నాను. లాస్ట్ టైం వీడియో అంతా కూడా మనకి బడ్జెట్ రేంజ్లో మదురై పట్టు ఆ వీడియో అయితే షేర్ చేశాను. అలా కాకుండా ఇప్పుడు శ్రావణ మాసంకి సంబంధించి పెళ్ళిళ్ళ సీజన్ అయితే స్టార్ట్ అయిపోతుంది కదా. పెళ్ళిళ్ళ కోసమైనా కొంచెం బడ్జెట్ రేంజ్లో ఉండాలి, పెళ్ళికి వెళ్ళే వాళ్ళకి కూడా కలెక్షన్ బాగుండాలి. అలాంటి పట్టు చీరలు అయితే చూపించమని చెప్పేసి అడిగాను. ఫుల్ స్టాక్ అయితే తీసి పెట్టారు. మళ్ళీ డీటెయిల్స్ అడుగుదాం పదండి. సురేష్ గారు, So అంటే ఆల్రెడీ చెప్పాను నాకు ఎలాంటి చీరలు కావాలి అని.
Hi ma'am.
పెళ్ళిళ్ళకి బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళకి కావాలి, లేదు పెళ్ళికి వెళ్ళాలి,
గ్రాండ్గా ఉండాలి, కలర్ కాంబినేషన్ కొత్తగా ఉండాలి, పెళ్లి కూతురు నామినేషన్ టేబుల్ ఉండకూడదు, అలా అని కట్టేవాళ్ళు డల్ అవ్వకూడదు.
మేము డల్ అవద్దు, అదే అనమాట కాన్సెప్ట్.
అదే
సో అట్లాంటి కలెక్షన్ చూపించండి.
మన పేర్లోనే ఉందండి Sakhi the house of Kanchi weaves. House అన్న తర్వాత కంచి పట్టుకి కొద ఉండదు కదా, అలాగా కలర్ కూడా చూసామంటే జనరల్గా border green, green Rama green రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇది మామి చిగురు కలర్ అన్నమాట.
అది వస్తుంది.
చిగురుకి పండు కలర్ బార్డర్ ఇచ్చాం అనమాట.
మావి చిగురు కలర్ చీర, మావి చిగురు రంగు చీర, మామిడి పండు కలర్ బార్డర్,
మామిడి పండు కలర్ బార్డర్. అది గ్రీన్కి లెమన్ ఎల్లో అసలు అద్భుతమైన మ్యాచింగ్ అన్నమాట. పింకులు, బ్లూలు, మెరూన్ బార్డర్లు కట్టాము చూసాము అన్న వాళ్ళకి కొత్తగా ఉంటుంది.
ఇది కొత్తగా ఉంటుంది, కొనాలి అనిపించే విధంగా ఉంటుంది.
అంతే కదా, చూడంగానే తీసుకోవాలి అంటే కలర్ మ్యాచింగ్ కొత్తగా ఉండాలి.
ఆ బ్లౌజ్కి
మామిడి పిండి బుట్టనే వచ్చింది, అది మామిడి ఫ్యామిలీ అని చెప్పొచ్చు.
అవును మొత్తం మామిడి మయం అంతే. కాస్ట్ చెప్తారా?
మ్యాంగో సీజన్ అయిపోయింది, శారీస్లో స్టార్ట్ అయింది.
అవునండి, కాకపోతే చీరలతో మనం
శారీస్లో స్టార్ట్ అయింది. అది 11,995 రూపీస్కి ప్యూర్ అండి.
ప్రైస్ 11,095. ఓకే, అయితే ఏ రేంజ్ అంటే స్టార్ట్ చేస్తున్నారు మీరు?
ఈ వీడియోలో అంతా కూడా మేడం 8,000 దగ్గర నుంచి అప్ టు 12,000 వరకు. అంటే మీకు ఆ కలర్ కాంబినేషన్ నచ్చిందని ముందు అది పెట్టించారు.
పక్కన పెట్టాను.
ఆ రేంజ్లో అన్నీ కూడా ఉన్నాయి, చేద్దాం. ఆ రేంజ్లో వీడియో తర్వాత చేద్దాం. ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో అనమాట.
ఓకే,
బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే మీకు మధురై పట్టు చూపించాం 2500 కూడా.
అవును
మీ వీడియోస్లో ఒక కింద మార్క్ వస్తుందండి, తమ్నైల్లో ఉన్న శారీ కోసం వీడియో అంతా చూస్తున్నాము, చీర ఉండట్లేదని.
అవును కనపడలేదు.
Again green combination, but గ్రీన్లో కూడా చూసాం వీడియోలో గ్రీన్ చాలా వస్తాయి, బట్ ఏ గ్రీన్కి ఆ గ్రీనే డిఫరెంట్.
yeah అవును.
గ్రీన్కి బ్లూ కాంబినేషన్, రేర్ మ్యాచింగ్ చూస్తారండి, రెగ్యులర్గా మ్యాచింగ్స్ కాకుండా. 9,995లో
9,995.
అసలు చీర కలర్ చూడండి, రాణి పింక్.
రాణి పింక్ పట్టు చీరలో ఒక్కటైనా ఉండాలి అనుకుంటారు, ఇట్లా పట్టు పింక్, మస్టర్డ్ కలర్ మళ్ళీ
రాణి పింక్కి అందులో ఈ మస్టర్డ్ బ్లౌజ్ అనేది ఇంకా అది
డెఫినెట్లీ ఉండాల్సిందే మనకి. ప్రైస్
8,495
8,495.
ఇచ్చండి.
మళ్ళీ గ్రీన్స్ గ్రీన్స్ గ్రీన్స్
బాటిల్ గ్రీన్లో కంచి మెరూను. మీరు గ్రీన్ చూస్తారు కానీ బార్డర్స్ మ్యాచింగ్స్ చూసారంటే దేనికదే హైలైట్ మ్యాచింగ్స్ అనమాట.
ఇవి ఈ మధ్య అండ్ రెండు వైపులా సేమ్ బార్డర్ వచ్చింది.
ఈక్వల్ బార్డర్. పళ్ళు చూసామంటే రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఎండింగ్ వరకు వస్తుంది అనమాట. 8,895లో.
మంచి ప్రైస్లో వచ్చిందండి ఇది, 8,895.
మళ్ళీ ఇంకో రకమైన పింక్ అండి. ఇందాక రాణి పింక్ చూసాము, కొంచెం కల్నేతలో వచ్చింది ఇది.
రాణి పింకే, రాణి పింక్ లోనే స్నఫ్ కలర్ బార్డర్. అది మంచి ట్రెడిషనల్ మ్యాచింగ్ కావాలనుకుంటే ఎక్కడా ఎక్కడా అని చూడకుండా సైకిల్కి వచ్చేది.
ఆ బార్డర్ బాగుంది, చాలా బాగుంది. సఖీకి వచ్చేస్తే సరిపోతుంది.
కంచి పట్టు చీరలకి
చిరునామా, కేర్ ఆఫ్ అడ్రస్ ఏదైనా పెట్టింది పేరు.
పెట్టింది పేరు అది. మీ చేత అనిపించామంటే చాలు మాకు అది.
అయ్యో మా చేతని కాదు, మా వాళ్ళ చేత.
అంతేనంటారా? మీరంటే మీ వాళ్ళు అన్నట్టే
అంతే. అలా వచ్చారా?
అంతేగా.
ఇది ఇంకా డిఫరెంట్ ఉందండి, కొత్త కలర్.
కొత్త కలర్ ఎలిఫెంట్ గ్రేకి స్టీల్ గ్రేకి మిడిల్ కలర్ అండి, మిక్స్ వస్తుంది అనమాట.
అంటే
మంచి స్లేట్ కలర్ అని చెప్పొచ్చు. Sea green colour border.
Border and blouse combination 8495.
8495. చూడండి మంచి యాష్ కలర్.
ఇది కరెక్ట్.
కొత్త కలర్ పట్టు చీరలు కావాలి అంటే
అది ఏమంటారు, గచ్చకాయ రంగు.
ఎగ్జాక్ట్ గచ్చకాయ కలర్.
ఇట్లా కొన్ని నాకు కూడా ఇట్లానే వేరే వాళ్ళ అంటుంటే
గచ్చకాయలు మర్చిపోతున్నారు, కలర్స్ లో చూసి గుర్తెచ్చుకుంటున్నారంటారా? అది
గుర్తుపెట్టుకున్నా, కానీ ఎగ్జాక్ట్లీ అదే కలర్ ఇది.
ఈ బ్లూ బార్డర్ చాలా రేర్గా ఉంటుందండి, బాగుంటది. ఫొటోస్ లో కూడా మంచి అపీరెన్స్ వస్తుంది.
ఎంత? అవును, 84.
84. చూడండి మంచి రాయల్ బ్లూకి మెరూన్ కాంబినేషన్, ట్రెడిషనల్ పళ్ళు వచ్చింది.
మళ్ళీ
చీరంతా కూడా స్మాల్ సిల్వర్ ప్యాటర్న్ లో.
అది బాగా నచ్చింది.
మీరు వీడియోలో చూసాను బుక్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే స్టోర్ కానీ రావచ్చు. ఆల్ సఖీ స్టోర్స్ లో అవైలబుల్గా ఉంటాయండి. మీరు గుంటూరులో చూద్దామన్నా, మంగళగిరి చూద్దామన్నా, సఖీ ప్యాట్నీలో చూద్దామన్నా, కూకట్పల్లి చూద్దామన్నా ఇలాంటి కలెక్షన్ ఎప్పుడు రెడీగా ఉంటుంది. సఖీలో ఆఫర్స్ ఉండవు కానీ అందమైన చీరలు అన్ని షోరూంలో రెడీగా ఉంటాయండి. అందులో శ్రావణ మాసం అంటే ఇంకా
ఇంకా మేళాలాగా, పట్టు చీరల మేళాలాగా స్టార్ట్ అయిపోయింది అనుకోవచ్చు.
అంతేగా మేలా. అసలు రాయల్ బ్లూకి గ్రీన్ కాంబినేషన్ కట్టి అడగాలండి ఎక్కడ తీసారండి మ్యాచింగ్ చూడండి.
సూపర్ ఉంది. ఒక్కసారి అది ఇట్లా టర్న్ చేయండి, అప్పుడు కాంబినేషన్ ఇట్లా పడితే చూడండి బాగుంటుంది అది.
అంతేనంటారా?
అంటే ఆ గ్రీన్ కూడా వేరే షేడ్ ఉంది మనకి చూడండి.
అది కొత్త గ్రీన్ కొత్త బ్లూ అని చెప్పొచ్చు.
ప్రైస్ యా
ఇన్ని కొత్తగా ఉన్న ప్రైస్ పాతదేనండి. 8995.
నిజమే, ప్రైస్ పాతదే. నెక్స్ట్ మెజంతా,
మజంతాకి రాయల్ బ్లూ.
మెజంతాకి రాయల్ బ్లూ. అసలు మిడిల్లో కూడా ఒక యాంటిక్ వీవింగ్ లాగా పింక్ జరీ అంటాం కదా, పింక్ లోనే పింక్ షేడ్ తీసుకొచ్చారు.
అవును అది
ఈ బార్డర్ హైలైట్ దీనికి. అంతేనండి ప్రైస్ అంతేనా?
అంతే మేడం. చూడండి మంచి యాష్కి స్నఫ్ మ్యాచింగ్.
సూపర్ ఉంది ఇది. మళ్ళీ సిల్వర్ జరీయే కదా. ఓ ఇట్లా కొత్త కొత్త కాంబినేషన్స్ తేవడమే నిజంగా పట్టులో తేవాలంటే కొంచెం గట్టిగానే.
అసలు ఇంకా తేవడాలు ఉండవండి, చేయించడాలే ఉంటాయి.
అదే అండి, చేయించడాలి అంటే ట్రై చేయాలన్నా కూడా గట్స్ ఉండాలి అది.
అది గట్స్ ఉండాలంటారా? అంటే మనం రెడీ ఉన్న స్టాక్ కొనమండి, కస్టమర్ ఫీడ్బ్యాక్ తీసుకుంటూ కొంటూ ఉంటాం కాబట్టి మంచి మ్యాచింగ్స్ మార్కెట్లో ఏమున్నాయో అవి చూస్తూ కొంటూ ఉంటాం అనమాట. చెప్పేటప్పుడే రేర్ మ్యాచింగ్ చేపిస్తాం.
అంటే రెగ్యులర్, ఓ సారీ, పట్టు చీరలు అలా పడుతున్నాయి కొన్ని డిజైన్స్ అంటే అది ముందే సేల్ అవుతుంది, ఫాస్ట్గా అయిపోతుంది అనుకుంటా.
రెగ్యులర్ మ్యాచింగ్స్ అన్ని అంతేనంటారా?
ఇది కూడా బాగుంది. మెహందీ గ్రీన్కి కొంచెం మెజంతా పింక్ అనేది ఇచ్చారు.
గ్రీన్ కి మెరూన్ కావాలా, గ్రీన్ కి పింక్ కావాలా, గ్రీన్ కి బ్లూ కావాలా, గ్రీన్ కి ఎల్లో కావాలా, ఏ మ్యాచింగ్ అయినా సరే సఖీలో అవైలబుల్ గా ఉన్నాయండి. చూడండి, మంచి రస్ట్ కి red border, that open border concept లో వచ్చింది. చాలా బాగుందండి చీర.
అయితే మీరు మంచి అంటే బ్రైడ్స్ కోసం ఇంకా చాలా స్పెషల్ కలెక్షన్ కస్టమైజ్ కూడా చేస్తామని స్టార్టింగ్ లో చెప్పారు కదా.
అసలు మన దగ్గర ఎప్పుడు 15 to 25, 30, 1 lakh, 1.5 lakh వరకు స్టోర్ లో రెడీగా ఉన్నాయి. వీడియోలో ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ కోసం చూపిస్తున్నాం, కానీ స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు.
అది చాలా బ్రాంచెస్ ఉన్నాయి, ఇంకా ఎక్కడ ఎక్కడ మీకు దగ్గర అవుతుందో అక్కడికి వెళ్ళిపోవచ్చు చక్కగా. ప్రైస్ చెప్పట్లేదు మీరు మళ్ళీ.
అసలు ఈ కలర్ చూడండి, ఇవన్నీ బిలో 10.
బిలో 10,
ఈ కలర్ చూడండి అసలు ఎంత బాగుందో.
బిలో 10,000 రూపీస్లోనే వస్తాయి.
కొత్తగా
అంటే కొంచెం 8 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యాయి, కొన్ని 8 కూడా ఉండొచ్చు.
ఇంట్లో ఎన్ని పట్టు చీరలు ఉన్నా ఈ మ్యాచింగ్ కావాలి అంటే సఖీకి రావాల్సిందే, కలర్స్ ఆఫ్ లైఫ్ చూడాల్సిందే.
లైట్ వెయిట్ ఉంది, బాగుందండి కాంబినేషన్. అది కూడా ఇంత క్వాంటిటీలో వీడియో కోసమే ఇంత తీసారంటే ఇంకా స్టోర్లో చెప్పండి ఎంత ఉంటాయి.
గ్రీన్ కి మంచి బాటిల్ గ్రీన్ కి
మంచి మెరూన్, బాటిల్ గ్రీన్కి మెరూన్, ఇది కూడా బాగుంటుంది చూడండి.
పర్పుల్ కి that silver కదా, కడితే చాలా బాగుంటుంది శారీ.
పర్పుల్కి సీ గ్రీన్, షైన్ బాగుంది.
నెక్స్ట్ చూసామంటే మంచి,
నిజంగా మీరు అన్నట్టే అంటే పెళ్లి కూతుర్ని డామినేట్ చేయొద్దు, అలాగని మనది కూడా డల్ అనిపించద్దు, అట్లాగే ఉన్నాయి.
మీరు అడిగారు కదా రాగానే,
అంటే ఆల్రెడీ బడ్జెట్వి చూసాం కదా, ఇంకొంచెం ఈ రేంజ్లో చూస్తే బాగుంటుంది అని చెప్పి.
బడ్జెట్ అయితే అమోఘమైన అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది, అందులో డౌటే లేదు.
అంటే కొత్తగా తీసుకొచ్చారులేండి అవి కూడా. ఈ గ్రీన్ ఇంకొక రకమైన గ్రీన్, ఆకుపచ్చ రంగు, సంపెంగ ఎల్లో దానికి మ్యాచింగ్, ఇలా ఆనియన్ పింక్, కొంచెం డార్క్ ఆనియన్ పింక్. అలాగే ఇంకా ఉన్నాయి చూడండి.
కుట్టు బార్డర్స్,
కుట్టు ఆరెంజ్ బాగుంది, ఆరెంజ్ కూడా.
కుట్టు బార్డర్స్ మార్కెట్లో 15 to 17,500 నడుస్తుందండి. బట్ సఖీలో చూసామంటే జస్ట్ 11,000,
చూద్దాం ఒకసారి ప్రైస్.
10,995 ఇది.
10,995 అంటే 11.
పళ్ళు చూసామంటే కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు బార్డర్ హైలైట్ ఉంటుంది. అసలు హాఫ్ వైట్ కి కుట్టు కాంబినేషన్ చూడండి,
ఆ పింక్ మంచిగా అట్లా షైన్ అవుతుందండి మొత్తం.
ఇది చూడండి బ్లాక్ కి అందులో ఈ కాంబినేషన్ అంటే హైలైట్ మ్యాచింగ్ అని చెప్పొచ్చు అనమాట.
బ్లాక్ లో వచ్చింది చూసారా, ఆ కాంబినేషన్ ఏంటో నిజంగా. ప్రైస్ కూడా చూడండి దీన్ని ఒకసారి.
బ్లాక్ లవర్స్ ఎవరున్నా 11,995కి
వెంటనే 11,995.
చీర కడితే చాలా బాగుంటుందండి.
చాలా అందంగా ఉంటుంది.
జనరల్ గా ఇవే సారి సెలబ్రిటీస్ కు వెళ్తూ ఉంటారు, వాళ్ళకి ఎక్కడ దొరుకుతాయి అలాంటి మ్యాచింగ్స్ అనుకుంటారు.
అవును,
సఖీలో మీరు షాపింగ్ చేసినా దొరుకుతాయండి, యూనిక్ మ్యాచింగ్స్ ఉంటాయి అనమాట. ఇదే డిఫరెంట్ మ్యాచింగ్ కాబట్టి ప్రైస్ ఆటోమేటిక్గా 20లు 30లు పెడుతూ ఉంటారు. బట్ సఖీలో ఏంటంటే ప్రైస్ ఎప్పుడు ఒకే ప్రైస్ ఉంటుంది.
అంతే. అంటే డిజైనర్ కొంచెం వే అని చెప్పేసి
అది దానికి వర్క్ బ్లౌజ్ పెట్టేసి 30,000 పెట్టేస్తారు.
ఈజీగా.
కాంబినేషన్ ఉంది ఎల్లోకి లెవెండర్. ఇప్పుడు లైలాక్
ట్రెండ్ కదా, అందుకని.
అందుకని దాన్ని ఏం చేసామంటే ఆల్రెడీ లైలాక్ కట్టామనుకున్న వాళ్ళకి బోర్డర్లో లైలాక్ ఇచ్చాం అనమాట. అది
చూసారా, మంచి కాంబినేషన్ కదా. అంటే గెస్ట్ చేసి ఉండరు ఇట్లా కూడా చేయొచ్చు అని చెప్పి.
ఆఫ్ వైట్కి మెరూన్ కాంబినేషన్.
ఆ ఆఫ్ వైట్ కూడా సిల్వర్ షైన్తో, సిల్వర్ జరీ కాబట్టి.
అది అంటే ఇదే గోల్డ్ ఇచ్చాం అనుకోండి, మళ్ళీ ఏమైందంటే తలంబ్రాలు సరి అయిపోద్ది.
అవును,
ఆంధ్రాలో పర్టికులర్లీ తలంబ్రాలు అప్పుడు వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ కడుతుంటారు.
అవును.
మళ్ళీ ఆళ్ళ చీర అన్ టైప్లో అనుకుంటారు కాబట్టి సిల్వర్ ఇచ్చాం. చక్కగా ఈవినింగ్ అకేషన్ కానీ టెంపుల్ కానీ
ఇది కూడా డిజైనర్ టైప్ ఇంకా.
యూనిక్ ఉంటుంది. మంచి రాయల్ బ్లూకి అంతే మేడం
11 to 12,000 ఉంటాయా ఇవి? 10 to 12 అనుకోండి, అట్లా 10 చేంజ్ ఉన్నాయి, 12 బిలో
ఇచ్చోండి. రాయల్ బ్లూకి సీ గ్రీన్ మ్యాచింగ్. వీడియోలో ఏ చీరకి ఆ చీర హైలైట్ అనమాట.
ఈక్వల్గా
సఖీలో మీకు ఇలా హ్యాండ్లూమ్స్ కావాలన్నా ఉన్నాయి, పెట్టుబడి చీరలైనా ఉంటాయి. బిలో 500 దగ్గర నుంచి అప్ టు మనకి 1.5 lakh వరకు రెడీగా ఉంటాయి స్టాక్.
అప్ టు 1.5 lakh. అదనమాట విషయం. వీడియో అయితే చూసారు కదా, ఏంటంటే ఒక 8,000 రేంజ్ నుంచి స్టార్ట్ అయిపోయి 12,000 బిలో కలెక్షన్ చూపించాను. ఇంకా బ్రైడ్స్ కోసం ప్రత్యేకంగా డిజైన్స్ కావాలి అన్నా కూడా, ఫ్యూజన్ శారీస్ కావాలి అన్నా కూడా మన సఖీలో అయితే అందుబాటులో ఉంటాయి. All over India free shipping ఉంటుంది. అంటే రాలేని వాళ్ళ కోసం చెప్తున్నాను ఈ డీటెయిల్స్. ఆన్లైన్లో కొనే వాళ్ళ కోసం ఒక్క చీర అయినా కూడా ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. ఇంకా ఎక్కడో అబ్రాడ్లో ఉన్నాము అనుకున్నా కూడా మీకు స్పెషల్గా టైమింగ్స్ అనేవి కేటాయిస్తారు. సో అట్లాగా బుక్ చేసేసుకుని మరి వీడియో కాల్ ద్వారా అన్నీ చూసేసుకోవచ్చు. ఇక శ్రావణ మాసం స్పెషల్ పట్టు చీరల కలెక్షన్ మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఖాళీ లేదా?
Thanks for watching.